స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు మీకు seven seven super foods for weight loss program, right? Most important foods, most important seven foods for the weight loss program గురించి మాట్లాడుకుందాం మనం. అయితే మాట్లాడుకునే ముందు మనము ప్రజెంటేషన్ షేర్ చేసుకున్నాం అనుకోండి, దానివల్ల విజువల్స్ ఉంటాయి, మీకు బాగా అర్థమవుతుంది, మైండ్లో జ్ఞాపకం ఉంటుంది, రేపు మీరు మీ జీవన విధానంలో మార్పు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. So let us start with a presentation. Seven super foods for the weight loss program. మన బరువు తగ్గడానికి ఒక ముఖ్యమైన ఏడు, ప్రపంచంలో ఏడు వింతలు ఉన్నాయి, వారంలో ఏడు రోజులు ఉన్నాయి, ఇలా ఎంతో ముఖ్యం ప్రాముఖ్యత ఉంది మనకు నెంబర్ సెవెన్ కదా. సో మనం మాట్లాడుకుందాం ఇప్పుడు ఏంటి అనేది. బట్ బిఫోర్ that కొన్ని ముఖ్యమైన సూచనలు ఇక్కడ. One of the goal or లక్ష్యము bhaavitaram వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే కనీసానికి ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో, అంటే దానికి సంబంధించిన సమాచారం అందజేయడం అనేది మా ముఖ్య ఉద్దేశము. మాకు bhaavitaram వీడియో ఛానల్ ఉంది, ఫర్ వెల్నెస్ లివింగ్ పేజ్ ఉంది. ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగు చాలా దగ్గరలో ఉంది ఇంకా. సో మీ అందరి సహాయ సహాయ సహకారం కావాలనే ఉద్దేశంతో వీడియోల ముగి వీడియోలకి దూకుదాము. ఇంకొక సూచన కూడా ఇక్కడ, నిరాకరణ అంటే ఏంటంటే ఈ వీడియోలో సంబంధించిన అందించబడిన సూచనలు కానీ మెలకువలు కానీ వృత్తిపరమైన సలహా కాదు. దీన్ని అనుసరించడాని కోసము మీ స్వంతంగా మీ సొంత అభి అభిష్టానుసారంతో మీరు ఉపయోగించుకోవచ్చు. లేదా ఒకవేళ ఏదైనా సందేహాలు ఉంటే తప్పకుండా నిపుణుల సలహాలు తీసుకోండి. ఓకే, అయితే మనం సూపర్ ఫుడ్స్ అని ఎందుకు మాట్లాడుతున్నాం? మోస్ట్ ఆఫ్ the time ఎక్కువ చాలా వరకు ఏంటంటే ఇది ఒక మార్కెట్ జిమ్మిక్ అనొచ్చు, లేకుంటే మన అటెన్షన్ దొరకవచ్చు అనొచ్చు. బట్ మేమేం చెప్తున్నానంటే నేను కొన్ని ముఖ్య కారణాలు ఎందుకు సూపర్ ఫుడ్. సూపర్ ఫుడ్స్ అంటే హెచ్చు ప్రమాణంగా చాలా శక్తివంతమైనవి, ఎనర్జీ అనేది స్ట్రాంగ్ అనేది మనం చెప్పుకుంటాం, రైట్? ఎందుకు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే nutrient-dense ఫుడ్ ఉంటుంది అది, రైట్? nutrient-dense food ఉంటుంది ఇందులో. సో అంటే చిన్నగా అంటే కొద్దిగా తిన్నా కానీ ఎక్కువ వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ దానికి సంబ మనకు ఆరోగ్యానికి సంబంధించిన న్యూట్రియంట్స్ రైట్ అందులో ఉన్నాయన్నమాట. ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే తప్పకుండా గుడ్ హెల్తీ ఫ్యాట్ కావాలి. కొంతమంది అంటారు నేను ఆల్రెడీ లావు ఉన్నాను కదా, మరి ఫ్యాట్ తింటే మళ్ళీ ఫ్యాట్ అవుతుందని అట్లా అనుకోవాల్సిన అవసరం లేదండి. కరెక్ట్ ఫ్యాట్ అంటే హెల్తీ ఫ్యాట్, దాంట్లో మనకు కావాల్సిన హెల్తీ ఫ్యాట్ని కనుక తిన్నాం అనుకోండి, అంటే ఇప్పుడు omega three fatty acid, six omega six fatty acids, omega three fatty acids తిన్నారనుకోండి మీరు, it will help your body. Omega six తిన్నామనుకోండి, it will certain extent omega six కూడా కావాలి, కానీ యూజువల్గా మనం తినే పదార్థాల వల్ల ఒమేగా సిక్స్ తగ్గిపోతుంది, సారీ ఒమేగా సిక్స్ చాలా పెరుగుతుంది, ఒమేగా సిక్స్ తగ్గు త్రీ తగ్గుతుంది. సో అది రివర్స్లో కావాలి, ఒమేగా త్రీ ఎక్కువగా ఉండాలి, ఒమేగా సిక్స్ తక్కువగా ఉండాలి, right? So healthy fatty acid. తర్వాత ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది నేను నా క్లయింట్స్ తోటి అలా మాట్లాడుతున్నప్పుడు కొంతమంది ఒక ఏమంటారు సంశయం కానీ డౌట్ కానీ వ్యక్తం చేస్తుంటారు వాళ్ళు. ప్రోటీన్ నాకెందుకండి, బాడీ బిల్డింగ్ వెయిట్ లిఫ్టింగ్ వాళ్ళకి కావాలి కదా అంటారు యాక్చువల్గా. ఆహా కాదండి, ప్రోటీన్ అనేది ప్రతి మనిషికి అవసరం అండి. అది పిల్లల నుండి మొదలు పెడితే వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి కావాలండి. ఎందుకంటే ప్రోటీన్ అనేది ఒకటి మన బాడీలో తయారవ్వదు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే మన బాడీ ఇచ్చినప్పుడు స్టోర్ చేయలేదు, అది కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది, right? So body building, weight lifting ఇలాంటి వాళ్ళకి మేబీ అవసరమే ప్రోటీన్, బట్ ఎక్కువ మోతాదులో అవసరం ఉంటుంది వాళ్ళకి. మన నార్మల్ లైఫ్ జీవించే వాళ్ళకి కూడా తప్పకుండా ప్రతినిత్యం మన ప్రోటీన్ కావాలి, రైట్? ఇవన్నీ బాగున్నాయి కాబట్టి, అంటే మనకు న్యూట్రియంట్స్ బాగున్నాయి, హెల్తీ ఫ్యాట్స్ ఉన్నాయి, ప్రోటీన్ ఉంటాయి కాబట్టి ఈ ఫుడ్లలో మనకు కాస్ట్ ధర కూడా యాక్చువల్గా కొంతవరకు చాలా తక్కువగా ఉంటుందని ఉద్దేశం అనమాట. అందుకే మనం వీటిని సూపర్ ఫుడ్స్ అని పిలుస్తున్నాము. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేస్తాం? Number one super food plant greens అంటాము. అంటే leafy vegetables, any kind of ఆకుకూరలు. ఇప్పుడు స్పినాచ్ పాలకూర ఉంది, చుక్కకూర ఉంది, గోంగూర ఉంది, గంగవాయల కూర అంటాము. లేదంటే ఇవన్నీ కాకుండా కేల్ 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 అనేది ఉంది, లేకుంటే మునగ ఆకు. అఫ్ కోర్స్ మునగాకు అనేది ఇట్లా చిన్న చెట్టు కా చిన్న ప్లాంట్ కాదు, మొక్క కాదు, అది చాలా పెద్ద వృక్షము. బట్ దాంట్లో ఒక అమృతం అని చెప్పొచ్చండి మునగాకుతో. దానికి కనీసం కొన్ని వందల రకాల అనారోగ్యాలకి అది హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఎన్నో రకాల మందుల్లో వాడుతున్నారు. ఇంకా దురదృష్టవశాత్తు ఏంటంటే ఇతర దేశాల వాళ్ళు వచ్చేసి ఆ moringa ఆకుని, అంటే మునగ ఆకు చెట్లని moringa అని పేరు పెట్టి, ఇంకేదో పేరు పెట్టి, ఇంకేదో పేరు పెట్టి క్యాప్సల్స్ రూపంలో అమ్ముతున్నారు మనకి. సో చూడండి ఎట్లా ఉంది పరిస్థితి, రైట్? వాళ్ళు ఎవరో వచ్చేసి ఏవో చేసి అని కాకుండా, వాళ్ళు మీకు ప్రమోట్ చేయకుండా మీరు దాన్ని జా వాడుకోండి. ప్రతి వారానికి ఒకసారి రెండు సార్లు తినండి. అలాగే you know all kinds of plant fruits. ఇంకోటి క్రూసిఫైయింగ్ ఫుడ్స్ అంటాం. అంటే క్రూసిఫియస్ ఫుడ్స్ అంటారు. అది లైక్ బ్రోకలీ అనండి, లేకుంటే కాలీఫ్లవర్ అనండి, క్యాబేజ్ అనండి, లెట్యూస్ దొరికితే లెట్యూసు, రైట్? ఆహ్, బాక్ చోయ్ అంటాం. అంటే డిఫరెంట్ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆకులు ఉన్నాయి. బాక్ చోయ్ అనేది ఉంది. అది యాక్చువల్‌గా చైనీస్ ఆహ్, either Chinese cabbage or Chinese leafy vegetable లాగా ఉంటదనమాట. సో, పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. It's very good. Again there are lot more things. Any number of kind of ఆకులు ఉన్నాయనుకోండి, మీరు యాడ్ చేయాలి. ఎందుకు అంటే ఈ ప్లాంట్ ఫుడ్స్‌లో గ్రీన్ ఫుడ్ గ్రీన్ ఫుడ్స్‌లో ఈవెన్ ఇన్‌ఫాక్ట్ మీరు నమ్మకపోవచ్చు, ఆహ్, స్పినాచ్‌లో కూడా ప్రోటీన్ ఉంది యాక్చువల్‌గా. Okay. Right. So, you have to add all this మంచి nutritious food, anti antioxidants, minerals, vitamins, iron ఇలాంటివన్నీ మనకు ఎన్నో కావాల్సినవి ఇందులో ఉన్నాయన్నమాట. తప్పకుండా రెగ్యులర్ బేస్‌లో మనం దీన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అవకాడో. మనం good fatty acid, healthy fatty acids అన్నాం కదా! ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఎన్నో రకాల ఉపయోగపడుతుందన్నమాట. నేనైతే నార్మల్‌గా రైప్ కొద్దిగా పండినవి, దోరగా వండినవి హ్యాపీగా ప్లెయిన్‌గా తింటానండి ఏం లేకుండా. చాలామంది మళ్ళీ దీన్ని ప్రాసెస్ చేసుకొని టోస్ట్ అంటారు, ఇదంటారు, అదంటారు. ఎన్నో రకాలు తినొచ్చు. బట్ బెటర్ ఏంటంటే న్యాచురల్‌గా సాధ్యమైనంత వరకు న్యాచురల్‌గా తింటే మంచిది. ఒకవేళ మీరు ఇది అంటే ఇది పెద్దగా టేస్ట్‌గా ఉండదు. ప్లెయిన్‌గా తింటే టేస్ట్‌గా ఉండదు. చప్పగా అనిపించొచ్చు. మీకు రుచి కావాలంటే దానిపైన కొంచెం ఆహ్, పెప్పర్ పొడి. రైట్? అంటే మిరియాల పొడి గాని లైట్‌గా, లేకుంటే ఏదన్నా హోమ్ మేడ్ స్పైస్ పొడి అంటే మసాలా పొడి దగ్గర ధనియాల పొడి, జీరా పొడి అలాంటివి కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఏది కావాలంటే కొంచెం చట్నీ పెట్టుకున్నా పర్వాలేదు దానికి. ఇవన్నీ కాదు అంటే మీరు దాన్ని మ్యాష్ స్మాష్ చేసేసుకొని ఈవెన్ అన్నంలో కలుపుకొని కూడా తినొచ్చండి. Whatever way you want or even people do milk shake కూడా చేస్తారు. ఎన్నో రకాలు. బట్ అద్భుతమైన లాభాలు ఉన్నాయి ఇందులో. Right? So, plan to add మీరు మీ ఆ- మీ ఆహారంలో దీన్ని వాడుతూ వాడండి. అండ్ you know మన బ్రెయిన్ కూడా made of fat, right? So, when you are using losing your weight you have to add the healthy fat అన్నమాట. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ చాలా ఇంపార్టెంట్. ఓకే. నెక్స్ట్ తర్వాత ఆలివ్ ఆయిల్. ఈ మధ్యలో మనము ఎన్ని రకాల ఆయిల్స్ ఉన్నాయో, నూనె ప నూనెలు ఉన్నాయో మార్కెట్‌లో నాకు తెలీదండి. రైట్? నేను చెప్పేది ఏంటంటే మనము ఏ నూనె ఆహ్, ఈ నూనె, ఆ నూనె ఆయిల్ అంతా చాలా చీప్‌గా, చౌకగా దొరుకుతునేసి కొనేసి దానివల్ల ఇబ్బందులు పడి దాని తర్వాత ఇండైరెక్ట్‌గా మనం ఆరోగ్యానికో, లేకపోతే మందులకో డబ్బులు వాడే బదులు మీరు కొంచెం డబ్బు పెట్టేసి ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ మీకు సోర్సు, కంపెనీ మంచి తెలుసుకొని వాడడం మొదలుపెట్టండి. ఒకవేళ మీకు ఏదైనా రికమెండేషన్ కావాలంటే నన్ను నా యూట్యూబ్ వీడియో ఛానల్ కానివ్వండి, మా for wellness living web page ద్వారా కానివ్వండి, రీచ్ అవ్వండి. మేము రికమెండేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ డీటెయిల్స్ అన్ని మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. But olive oil is very good and we can eat plain olives also. It's a very good snack, right? So olive ఆయిల్లో కూడా అగైన్ గుడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్వీట్ పొటాటో, మన కందగడ్డ అంటాం కదా. It's a very good for gut health. Actually gut microbiome అనేది చాలా రీసెర్చ్ జరుగుతుంది, ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నాము. మన గట్ అంటే మన పొట్ట, జీర్ణాశయం కనుక ఆరోగ్యంగా ఉందనుకోండి, చాలా రోగాలు మన దగ్గర రావని చెప్తారు. So it has got it. కొంతమంది అంటారు, నా ఆల్రెడీ బరువు ఉన్నానన్ను, లేక నేను డయాబెటిక్ అండి, ఇది షుగర్ అండి, స్వీట్ అండి, లేక స్వీట్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి అన్నారు. కానీ ఒక కొద్దిగా అపోహ ఉంటుంది. అవసరమైతే మీరు కొద్దిగా తక్కువ తినండి, right? If you have some health conditions ఉన్నాయి అనుకోండి, కొద్ది తక్కువ తినండి. బట్ ఇందులో లాట్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, మినరల్స్, వైటమిన్స్ ఉన్నాయి and good for health also. Like weight loss program కూడా ఈ మధ్యలో రికమెండ్ చేస్తున్నారు. Lot of good things again. And also something called ఈ ఫుడ్స్ అన్నిట్లలో సంథింగ్ కాల్డ్ సటైటీ, అంటే మనం తిన్నాక తిన్నామనే తృప్తి ఉంటుంది. దీంట్లో వీటిలో ఫైబరు అండ్ nutrient-dense కాబట్టి, అటు ఎక్కువ మోతాదులో న్యూట్రిషన్ ఉంది కాబట్టి, ఫైబర్ ఉంది కాబట్టి, ఇవన్నీ ఫుడ్స్ నేను చెప్పేటివన్నీ ఏంటంటే మీకు తిన్నప్పుడు తొందరగా కడుపు నిండినట్టుగా అవుతుంది. అంటే మీరు క్వాంటిటీ వైజ్ కూడా తగ్గిస్తున్నారు. మనం అంటే బరువు తగ్గాలంటే ఏదో మనము మార్చుకోవడం కాదండి, క్యాలరీస్ కట్టింగ్ కాదు, అవి కాదు. హెల్దీ ఫుడ్ తినాలి, తృప్తిగా తినాలి, right? So sweet potatoes and ఒకవేళ ఈ డయాబెటిక్ ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు preferably eat in the morning, first thing in the breakfast or you know maybe in the lunch time. So it's very good for you. And ఇందులో రకాలు ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి, ఏ కలర్ అయినా మంచిది. Next one is beans and legumes. You know ధాన్యాలు మనం అంటే గ్రెయిన్స్, ఇవి చిక్కుళ్ళు, అనువులు, మినుములు, లేకుంటే కందులు, ఇట్లాంటి రకరకాలుగా మనకు ఉన్నాయి కదా. ఇవి కూడా మీ లైఫ్లో, మీ ఆహారంలో హోల్ ఫుడ్గా, అంటే పూర్తిగా ధాన్యాలను అలాగే తినడం అలవాటు చేసుకోవాలి. అంటే అఫ్కోర్స్ అంటే పచ్చి గట్టివి అలా తినమని చెప్పట్లేదు, దాన్ని నానబెట్టేసుకొని కొంచెం బాయిల్ చేసేసుకొని లిటిల్ సాటే చేసుకొని మనము తినొచ్చు. ఎందుకు? Again fiber, protein and lot of other good things are there here, right? నా ఒకవేళ పప్పులు తిన్నారనుకోండి మీరు, నా రికమెండేషన్ ఏంటంటే, నా సూచన మీకు ఏంటంటే, పప్పులు కూడా మీరు ఆహ్, పొట్టుది కొనుక్కోండి. లే పొట్టు లేకుండా తెచ్చామనుకోండి, అది ప్రాసెస్డ్ అన్నట్టే, మళ్ళీ రిఫైన్డ్. యాక్చువల్‌గా ఉన్న ఫైబర్ అంతా తీసేసాం మనం. సో, అలా కాకుండా పొట్టుతో తే చే తినడం మంచిదనమాట. Again these are also very good. Next one nuts. మనందరికీ నట్స్ అంటే చాలా ఇష్టమే. ఈ రోజుల్లో చాలా రకరకాల స్వీట్స్ చేస్తున్నారు నట్స్ తోటి. అగైన్ జాగ్రత్తగా ఉండాల్సిందంటే అది షుగర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి, తేనె కానివ్వండి, అవాయిడ్ చేయండి అలాంటివి ఎక్కువగా తినడం. సేమ్ వే మనం ఏ నట్స్ తిన్నా కానీ అగైన్ ఇంకొక జాగ్రత్తగా పాటించాలి ఇక్కడ. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను అప్పుడప్పుడు క్యాషు కానివ్వండి, వాల్నట్స్ కానీ, ఆల్మండ్స్ లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ నట్స్ తింటూ ఉంటాను. ఓకే. యాక్చువల్‌గా ఇక్కడ ఒక సూచన ఏందంటే, నేను చెప్పబోయేది ఏంటంటే, అది సర్వింగ్ సైజ్ ఇంతే ఉంటుంది. అంటే ఇప్పుడు ఆల్మండ్స్ తిన్నామనుకోండి, ఎనిమిదో పదో తినాలి. సో ఫస్ట్ బ్యాచ్ మీరు ఎనిమిదో పదో తీసుకొని తిన్నారనుకోండి, right? You enjoy it. You take some more, some more. యూజువల్‌గా ఇప్పుడు క్యాషు కానివ్వండి, వాల్నట్స్ కానివ్వండి, ఇలాంటివి తినప్పుడు కొన్ని తీసుకొని తింటాను. తర్వాత టూ, త్రీ, ఫోర్ టైమ్స్ కూడా తినేస్తుంటా. It's good, ఆరోగ్యమే. బట్ ఎక్కువ మోతాదులో తినడం వల్ల మనము క్యాలరీ కూడా ఎక్కువైపోతుంది. రైట్? సో, అంటే అతి కూడా మంచిది కాదు కదా! రైట్? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇవి ఎక్కువగా మీకు ఆహ్, తినాలనే ఆహ్, ఏమంటారు ఇంట్రెస్ట్, కోరిక కలుగుతుంటది కాబట్టి సాధ్యమైనంత వరకి పోర్షన్‌గా పోర్షన్ మాత్రం కంట్రోల్ చేసుకోవాలి. But different varieties of nuts తినండి. నెక్స్ట్ లాస్ట్ సూపర్ ఫుడ్ ఏంటంటే యానిమల్ ప్రోటీన్. యూజువల్‌గా నేను యానిమల్ ప్రోటీన్ ఎక్కువగా ప్రిఫర్ చేయను. బట్ అలాగని మీరు అసలే తినొద్దని చెప్పట్లేదు. ఓకే. సో, అనదర్ థింగ్ ఏంటంటే ప్లాంట్ ప్రోటీన్‌లో మనకి ఆహ్, సమ్ ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ ఉంటాయి. Along with the fiber and all that plant protein తిన్నప్పుడు. యానిమల్ ప్రోటీన్‌లో ఆ ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అనేది ఉండవు. కొన్ని ఉండవు దాంట్లో. అలాగని మన బాడీ కూడా తయారు చేయలేదు. కాబట్టి డె బె డెఫినిట్‌గా more of a plant protein and మీరు మీట్ ఈటర్స్ అవి ఉన్నారనుకోండి, అప్పుడప్పుడు ఇది స్పేరింగ్‌లీ తినండి. రైట్? మిల్క్ ప్రొడక్ట్స్ కానివ్వండి, ఎగ్ కానివ్వండి, మీట్ కానీ, చికెన్ కానీ ఇవన్నీ అగైన్ ఇందులో చాలా కైండ్స్ ఆఫ్ అది మనం అడల్ట్రేషన్ అంటామా? లేక డిఫ్ అంటే ఏ ఆహ్, ఏం నేను ఎక్కువ కామెంట్ చేయదలుచుకోలేదు. బట్ లాట్ ఆఫ్ కన్‌ఫ్యూజన్ అనేది జరుగుతుందక్కడ. రైట్? మీకు తెలుసది. నేను డీటెయిల్స్ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు నేను రివర్స్ ఆర్డర్‌లో ఎంకరేజ్ చేస్తాను. లైక్ మనం నె ఘీ అంటాం. నెయ్యి అంటాం కదా! నెయ్యితో అంటే మామూలు ప ప్లెయిన్ మిల్క్ బదులు నెయ్యి తీసుకోవడం మంచిది. అలాగని టూ మచ్ నెయ్యి కూడా తీసుకోవద్దు. బట్ నెయ్యి నెయ్యిలో చాలా good antioxidants, omega three fatty acids అన్నీ బాగున్నాయి. It's good for brain and good for gut and other things also. But provided you take limited.
రైట్? అలాగే చీజు, ఈ మధ్యలో చాలామంది కాటేజ్ చీజ్ అని, గ్రీక్ యోగర్ట్ అని కూడా తింటున్నారు. ఇక్కడ ఒక చిన్న సూచన ఏంటంటే cottage cheese is very good, lot of protein and healthy. But ఆ ప్రాసెస్‌కో లేకుంటే అది ప్రిజర్వేటివ్‌కో చాలా సాల్ట్ ఉంచుతారు వాళ్ళు. ఎక్కువ సాల్ట్ యాడ్ చేస్తారు. అలాగే చీజులలో కూడా ఎక్కువ సాల్ట్ యాడ్ చేస్తుంటారు. ఓకే. నా మనం బరువు తగ్గాలనుకున్నా ఇన్ జనరల్‌గా ఆరోగ్యానికి కూడా ముఖ్యమైనది ఏంటంటే సాల్ట్ అనేది మోతాదులో, తక్కువ మోతాదులో తినాలి. ఓకే. ఒక రకంగా ఆరోగ్యానికి మంచిది కాదు. ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్లీ మీరు బరువు తగ్గాలనుకున్నారనుకోండి, ఒక గ్రాము సాల్ట్ మన బాడీలో ఉందనుకోండి, అది six to eight grams of వాటర్‌ని స్టోర్ చేస్తుంది మనకి. అంటే మీరు పది గ్రాములు కనుక ఉన్నారంటే అరవై గ్రాముల బరువు మీరు పెరిగిపోతారు. రైట్? నా సాల్ట్ తిన్నప్పుడు మీరు అది బయటకు వెళ్ళాలంటే ఏం చేయాలి? మీరు ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం అంటే ఫుల్ రైట్ చేయాలి, ఎంతో కష్టపడి పని చేయాలి. మేబీ సమ్ ఎండ్యూరెన్స్ టెస్ట్ లాగా గేమ్స్ ఆడడము, రైట్? సో అలా చేస్తే చెమట ద్వారా probably some of the salts will go away. But if you are not working hard, so ఎక్కువ సాల్ట్ తిన్నారనుకోండి, not good for health and also it is keeping you more weight. More weight మనం పెరుగుతున్న కొద్ది మన జాయింట్స్ అనండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఆటోమేటిక్గా వస్తూనే ఉన్నాయి, మనకు తెలిసిన విషయమే, రైట్? సో అలా సో హోప్ ఈ వీడియో మీకు ఉపయోగపడ పడింది అనుకుంటున్నాను. కొంచెము ఏమంటారు, ఒక డైరెక్షన్, ఒక మార్గం చూపెట్టింది అనుకుంటున్నాను. బట్ బై the way, ఈ సాటర్డే నాడు మేము ఒక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాం. ఆ వీడియో టైటిల్ ఏంటంటే ఆహారమే ఔషధం, రైట్? సో కొన్ని వినూత్నమైన విషయాలతోటి, కొంచెం ఆలోచింపదగిన విషయాలతోటి వస్తున్నాము. మీరు ఈ వీడియో, ఈ మా bhaavitaram వీడియో ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ మీద కూడా క్లిక్ చేయండి, మీ స్నే ఫ్యామిలీతోటి, మీ ఫ్రెండ్స్ అందరితోటి షేర్ చేయండి. Do like us and share your comments on us. And but definitely I would encourage మీరందరూ తప్పకుండా మా సాటర్డే వీడియో చూడండి. ఆరోగ్యమే ఔషధం అనేది వస్తుంది. మా డీటెయిల్స్ అన్ని డెఫినెట్గా మేము ఈ ప్రతి వీడియో ప్రతి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో పెడుతున్నాం. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. మరొక వీడియోలో కలుద్దాం. సెలవు.